స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ గురించి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కొక్క పాత్ర కూడా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. ప్రస్తుతం టాప్ వన్ పొజిషన్లో దూసుకుపోతున్న గుప్పెడంత మనసు సీరియల్ గురు సీరియల్ నుంచి ఒకరు తప్పుకున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. మహేంద్ర పాత్రలో నటిస్తున్న నటిస్తున్న సాయికిరణ్ గారు ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లు అనేక వార్తలు అయితే వస్తున్నాయి సోషల్ మీడియాలో. అయితే ఇతను తన పర్సనల్ ప్రాబ్లం వల్ల కొన్ని బయటికి వెళ్ళవలసి రావడంతో ఈ సీరియల్ నుంచి కొన్ని రోజుల నుంచి గ్యాప్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ సీరియల్లో ఢిల్లీ వెళ్ళేట్టు తనకు వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఈ సీరియల్ మళ్ళీ తన ఈ సీరియల్లోకి మళ్ళీ తన ఎంట్రీ ఇస్తారని నమ్మకం అంటూ లేదంటూ ఈ సీరియల్ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తప్పుకున్నట్లు అనేక వార్తలు సోషల్ మీడియా వస్తున్నాయి. అయితే తన పా మన తన స్థానంలో ఎవరు వస్తారో మరి తెలియదు. కానీ ఈ సీరియల్ రేటింగ్ మరి తగ్గిపోద్దా, తన పాత్రలో తను ఉంటే బాగుంటుంది అంటూ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. ఈ వార్త ఎంతవరకు మరి తెలియాలి అంటే మనం వేచి చూడవలసిందే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.